ఈ వీడియోలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కనానుకు ఎలా ప్రయాణమయ్యారు అనే విషయాన్ని మనం తెలుసుకుందామా? ఇశ్రాయేలీయులు దేవుని ప్రణాళిక ప్రకారం ఐగుప్తు నుండి కనానుకు ప్రయాణమయ్యారు. వీరు మొదటిగా క్రీస్తు పూర్వం 1447లో రామసేసు నుండి సుక్కోకు వచ్చారు. అక్కడ నుండి ఎహిరోతుకు వచ్చారు. అక్కడ ఎర్ర సముద్రము దాటి ఏతాము అరణ్యంలోనికి వస్తారు. అలా 3 దినముల ప్రయాణము తరువాత మారాను చేరుకుంటారు. అక్కడ నుండి ఏలీము గుండా సీను అరణ్యమునకు, ఆ తరువాత సీనాయి అరణ్యమునకు వస్తారు. అక్కడ దేవుడు 10 ఆజ్ఞలను మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇస్తారు. ఐగుప్తు నుండి సీనాయికి రావడానికి వారికి 3 నెలల సమయం పట్టింది. సీనాయి అరణ్యంలో వీరు 2 సంవత్సరములు నివసించారు. తరువాత వారు అక్కడ నుండి పారాను అరణ్యము, కాదేషు బర్నయ, ఎసన్గబేరు, హోరు, ఎదోము ద్వారా యొర్దాను తీరమున ఉన్న మోయాబు దేశపు మైదానం నుండి నెబో పర్వతమునకు చేరుకుంటారు. ఇశ్రాయేలీయులు సీనాయి నుండి ఇక్కడికి రావడానికి 38 సంవత్సరాల సమయం పట్టింది. ఇక్కడ నుండి యొర్దాను చీలడం ద్వారా కనాను దేశంలో అడుగు పెడతారు. అలా సుమారుగా 40 సంవత్సరములు ప్రయాణం చేసి వాగ్దాన దేశమైన కనానుకు ఇశ్రాయేలీయులు చేరుకుంటారు. Praise the Lord.